Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి మహారాష్ట్రలోని నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి 15వ తారీఖు డిసెంబర్ నెల 12వ నెల 2023వ సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వస్తే ఇంకా మార్కెట్లో వచ్చేసరికి 20 కేజీల బాక్సులు ఉంటాయి, 20 కేజీస్ బాక్సులు ఉంటాయి. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వస్తే ఇంకా నిలకడగా అయితే ఉంటున్నాయండి ధరలు. ఒక వారం 10 రోజుల నుంచి అయితే అట్లాగే మార్కెట్లో రేట్లు అయితే రన్ అవుతున్నాయి. ఇంకా చూద్దాం, ఈరోజు టాప్ రేట్ వచ్చేసరికి 20 కేజీల బాక్స్, 20 కేజీ బాక్సు 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. Top and top rate 100 rupees నుండి 350 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకా యావరేజ్ మార్కెట్ రేటు వచ్చేసరికి 200 రూపాయల నుంచి 300 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. 200 రూపీస్ నుండి 300 రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఎక్కువగా మార్కెట్లో రైతులకు వచ్చేసరికి 200 రూపాయల నుంచి 300 రూపాయల వరకు అయితే మార్కెట్లో ఎక్కువగా రేట్లు అయితే జరుగుతున్నాయి. ఇంకా 350 రూపాయలు అనేది ఏదో ఒకటి ఇద్దరు రైతులకు మాత్రమే పడుతుంది, అది కూడా మంచిగా క్వాలిటీ ఉంటే మాత్రం. ఇంకా సూపర్ టాప్ రేట్ వచ్చేసరికి 350 రూపాయలు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు నాసిక్ మార్కెట్లో టమాటా రేట్లు అయితే ఇవి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవుతుండండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you for watching.